హోలీని రంగులతో ఎందుకు ఆడతారో, రంగుల పండుగ అని ఎందుకు అంటారో మీరెప్పుడైనా ఆలోచించారా? నేటి కథ దానికి సంబంధించిందే. శ్రీకృష్ణుడు ఎప్పుడు తన తల్లి యశోదతో ఇలా అడిగాడట, అమ్మా, radha ఎందుకు తెల్లగా ఉంది, మరి నేనెందుకు నల్లగా ఉన్నాను అని. అప్పుడు యశోద నవ్వి ఊరుకునేదట. ఒకరోజు మొండిగా అడిగాడట, radha ఎందుకు తెల్లగా, నేను ఎందుకు నల్లగా ఉన్నాను అని. అప్పుడు యశోద, radha ముఖానికి రంగు పుయ్యి, అప్పుడు radha కూడా నీ రంగులో కలిసిపోతుంది అని. అమ్మ చెప్పిన మాట విని మన బాలకృష్ణుడు రంగులు తీసుకుని radha దగ్గరకు వెళ్ళి radhaకు రంగులు అద్దాడట. కన్నయ్యని చూసి బృందావనంలో అందరూ ఒకరికొకరు రంగులు చల్లుకోవటం ఆరంభించారు. ఇంకా ఏముంది, బృందావనం మొదలు ఇది ఆచారంగా మారింది. అప్పటినుంచి హోలీ రోజున రంగులతో ఆడుకోవటం మొదలు అయ్యింది అని అంటారు. అంతేకాకుండా హోలీ రోజున రంగులతో ఆడుకున్న తర్వాత ధనికులు, పేదలు, ఉత్తమ కులం, తక్కువ కులం, తమ పర అని తేడాను మరిచిపోతారు. రంగులతో కలిసిపోయాక అంతా సమానమవుతారు. అందుకనేమో హోలీ పండుగను ప్రేమ మరియు ఐక్యతతో సమానంగా పరిగణించబడుతుంది. హోలీ పండుగ మనకి ఏమి నేర్పించిందంటే చెడుని అంతం చేసి మంచిని రంగులతో ఆస్వాదించమని. జీవితంలో రంగులు లేకపోతే నీరసించిపోతాం. అందుకే జీవితంలో రంగులతో ఎప్పుడూ కలిసి ఉండండి. ఐకమత్యంతో జీవితం వెలుగులు నింపండి. తమ పర భేదం లేకుండా జీవితాన్ని సుఖ సంతోషాలతో జీవించండి. హోలీ శుభాకాంక్షలతో సౌమ్య. మీరు చూస్తున్నది SOWMYA INFO. నమస్తే, జై హింద్, జై భారత్.